నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఏపీ ప్రజలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. వివరాల్లోకి వెళితే రాష్ట్రంలో మే 7వ తేదీ ఈ రోజు నుంచి కొత్త రేషన్ కార్డుల జారీకి దరఖాస్తులు స్వీకరిస్తామని ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలిపారు. కొత్త కార్డుల జారీ, రేషన్ కార్డుల స్ప్లిట్టు, కొత్త సభ్యుల చేరిక, చిరునామాల మార్పులు చేసేందుకు అవకాశం కల్పిస్తూ ఉన్నట్టు తెలిపారు. ఇప్పటి వరకు రేషన్ కార్డుల్లో మార్పుల కోసం 3,28,000 దరఖాస్తులు వచ్చాయని మంత్రి గారు తెలిపారు. QR కోడ్తో కూడిన స్మార్ట్ రేషన్ కార్డును జారీ చేస్తామని చెప్పారు. ఇందులో కుటుంబ సభ్యుల పేర్లు చక్కగా కనిపించేలా ఉంటుందన్నారు. QR code scan చేస్తే గడిచిన 6 నెలల్లో తీసుకున్న రేషన్ వివరాలు కనిపిస్తాయని చెప్పారు. దేశంలో ఎక్కడైనా సరే రేషన్ తీసుకునేలా ఈ కార్డు వెసులుబాటు కల్పిస్తూ ఉంది. నెల రోజుల పాటు ఈ రేషన్ కార్డు దరఖాస్తుల స్వీకరణ ఉంటుంది. గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి ప్రజల వివరాలు తెలుసుకోవచ్చని చెప్పి జూన్ నెల నుంచి స్మార్ట్ రేషన్ కార్డులు జారీ అవుతాయి. ప్రస్తుతం 95% మేరకు ఈ కేవైసీ పూర్తయింది. ఈ కేవైసీ పూర్తయిన వారు కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఈ నెల 12వ తేదీ నుంచి దరఖాస్తులు స్వీకరిస్తామని ఆయన తెలిపారు. అకాల వర్షంతో నష్టపోయిన రైతులందరికీ పంట నష్టపరిహారం అందజేస్తామని చెప్పి మంత్రి గారు తెలియజేశారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఎవరైతే ఉన్నారో మే 7 ఈ రోజు నుంచి కొత్త రేషన్ కార్డులకైతే మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఒకవేళ రేషన్ కార్డులో ఎవరి పేర్లైనా చేర్చాలన్నా, ఏవైనా మార్పులు చేర్పులు చేయాలన్నా కానీ చేసుకోవచ్చని చెప్పి మంత్రి గారు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.